సంఘక్షేమాభివృద్ధి కూడికకు చేరి వచ్చినటువంటి గొల్లపూడి, జిలుగుమాడు, మడుపల్లి, రాపల్లి, వంగవీడు సంఘస్థులందరికీ, అందులో పెద్దలు, యవనస్తులు, వృద్ధులు, చిన్నపిల్లలందరికీ, అలాగే వేదికను అలంకరించినటువంటి మొదటిగా ఆయన కష్టం, ఆయన ప్రయాస, ఆయన భయభక్తి, దేవుని సేవలో పరిచర్యలో ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి ఈరోజు మరి సహోదరుడు శ్రీను గారిని సిబిటి వంగవీడికి ప్రిన్సిపల్గా చేసిందని మనం గొప్పగా చెప్పొచ్చు, సంతోషంగా చెప్పొచ్చు. ప్రియమైన దేవుని పిల్లలు, అందులో ఆయన యొక్క అనుకో చిత్తశుద్ధి, భయభక్తులు, దేవుని సేవ అంటే ప్రేమ, ఇవన్నీ కలగలిసి వారికి మరి ప్రిన్సిపల్గా దేవుడు ఈరోజు ఆయన ఇక్కడ నిలబెట్ట నిలబెట్టాడు. ఇప్పటి వరకు మనం సంఘాలుగా మరి సేవకులుగా వేరువేరుగా ఉన్నాం. ఇప్పుడు వంగవీడు సిబిటితో కలిసి ప్రయాణం చేయడానికి తొలి మెట్టుగా ఈ క్షేమాభివృద్ధి క్షేమాభివృద్ధి కోడికను ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, చిన్ని మరి అలాగే వేదికను అలంకరించినటువంటి అధ్యక్షుల వారు కొండలరావు గారు, అలాగే గొల్లపూడిలో సేవ జరిగిస్తున్నటువంటి మరి సహోదరులు కొండబాబు గారికి, మరి కింద కూర్చున్నటువంటి అక్కయ్య గారు మణి గారికి, అలాగే పెద్దలందరూ పేర్లన్నీ చదవటం అనుకూలంగా ఉండదు కనుక మరి సమయం కనుక కింద కూర్చున్న మరి ప్రతి ఒక్క సభ్యునికి అందరికీ ప్రభువైన యేసునామములో వందనాలు తెలియచేస్తూ చిన్ని ప్రార్థన చేసుకొని మనం ఆ వాక్య భాగంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములైన ఈ రాత్రికాల సమయంలో ప్రభువా వంగవీడులో జరిగించుకుంటున్నటువంటి సంఘ క్షేమాభివృద్ధి కొడుకులు మీరు తోడి నడిపిస్తున్నందుకు స్తోత్రం నాయన. ఈ కోడికకు ఇచ్చేసినటువంటి మరి పెద్దలందరికీ, సేవకులందరికీ, అలాగే విశ్వాసులందరికీ మరి పేరు పేరున ప్రభువా మరి వందనాలు తెలియచేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. కొద్ది మాటలు ప్రభువా నేను మాట్లాడబోతుండగా నా నోట మీ మాట ఉంచండి. ఈ సందర్భానికి కావలసినటువంటి మంచి నాయన వాక్యాన్ని మీరు మాట్లాడి మా ఆత్మలను బలపరచి ముందున్న భవిష్యత్తులో మేమంతా కలిసి ప్రభు ఏకత్వంతో కూడి నాయన ధైర్యంగా ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఎఫెసీ పత్రికను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అదే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము. లేదు లేదు నేను పక్క వెళ్ళిపోతాను, నేను జస్ట్ దీన్ని టచ్ చేసి వెళ్ళిపోతాను. పదకొండవ వచనం నుంచి, మనందరము విశ్వాస విషయములోను
కుమారుని గూర్చిన
దేవుని కుమారుని గూర్చిన అమ్మా జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది ఏకత్వము పొంది
జ్ఞాన విషయంలోను జ్ఞాన విషయంలో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులమగు వరకు,
సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలుగు వారు వరకు కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలుగువారు కలవారు ఆయన ఇలాగ నియమించెను. పరిశుద్ధులు
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మం జరిగించ జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
అందువలన మనమకి మీదట పసిపిల్లలమై ఉండక మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకోపోనట్లు ఆ కల్పింపబడిన ప్రతి ఉపదేశమును అటు ఇటు కొట్టుకొని పోవచ్చు
మనుషుల మాయోపాయముల వంచనతోను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితో గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశము ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమై
అలల చేత ఎగరగొట్టిన బడిన వారమయ్యట్టుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో ఎదుగుదము.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాము.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఇప్పటి వరకు వేరు వేరుగా వేరు వేరు సంఘాల్లో సేవకులుగా ఉన్న మనం ప్రజెంటు ఈ సందర్భంలో, ఈ సందర్భం నుంచి ఇక నుంచి మనం ఏకత్వం కలిగి ఇప్పుడు మూడు సంఘాలుగా చెప్పుకుంటాం. మూడా నాలుగా? ఆ నాలుగు సంఘాలుగా చెప్పుకున్నటువంటి మనం గొల్లపూడి, రాపల్లి, వంగవీడు, జిలుగుమాడు, మడుపల్లి వేరువేరుగా కార్యక్రమాలు జరిగించుకున్నాం, వేరువేరుగా సంఘాలు నడుపుకున్నాం. కానీ ఇక నుంచి ఒక బృహత్తరమైనటువంటి మన మీద ఒక బాధ్యతను మన ఆత్మీయ తండ్రి గారు మన మీద పెట్టారు. ప్రియమైన దేవుని పిల్లలు, ఒక నాయకుడిని మన ముందు నిలబెట్టాడు అనుకుందాం. మరి ఆయన గారే మరి శ్రీను సమయాలు గారు. అయితే ఏకత్వంతో మనం మనకు మనల్ని మన విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి ఒకళ్ళను మరి పరిచారకులు గాను, ఒకళ్ళు పని చేసేవాళ్ళు గాను, ఒకళ్ళు బోధించేవారు గాను, ఒకళ్ళు ప్ర సువార్థికులు కానీ, ఇలా మనం ఈ సంఘాల్లో ఇన్ని రకాలుగా మనం ఇప్పుడు ఉన్నాం. మనందరం కలిసి ఏకత్వంతో కూడి ముందుకు వెళ్ళవలసిన అవసరాన్ని ఈ కూడిక తెలియజేస్తుంది ప్రియమైన దేవుని పిల్లలు. ఇప్పటి వరకు ఎన్నో కుయుక్తులలో పడిపోయి నిందలు అనుభవించాం. కొన్ని కొన్ని చోట్ల ప్రియమైన కొన్ని కొన్నిసార్లు ప్రియమైన దేవుని పిల్లలారా, స్థానికులమై ఉండి కూడా స్థానికులు కాదన్నటువంటి విషయంలో కూడా మనం ఎన్నో బాధలు పడ్డాం. ఇవన్నిటినీ పక్కన పెడితే మన ముందున్నటువంటి క్రీస్తు ఎక్కడ జ్ఞాన విషయమై అంటున్నాడు చూడండి. పరిశుద్ధులు సంపూర్ణమనగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును.
ఆయన కొందరిని
ఆ పరిచర్య ధర్మము క్లియర్గా కరెక్ట్గా ప్రేమతో సాత్వికంతో సమాధానంగా జరగాలంటే ఇప్పుడు మనం ఎవరమైతే ఏ గ్రామాలైతే మరి ఈ వంగవీడు సిబిటి కింద వెళ్ళాలనుకుంటున్నామో ప్రేమ కలిగి, సత్యంగా, సమాధానం కలిగి, ఓర్పు శాంతి కలిగి మన ముందున్నటువంటి పరిస్థితి ఏంది? పరిచర్య ధర్మాన్ని మనం మనకు దేవుడిచ్చిన కాలం అంతం అంతం వరకు జరిగించుటకు కావలసినటువంటి ఆ జ్ఞానం కలిగి ముందుకు వెళ్ళాల్సిన బాధ్యతను ఈ యొక్క క్షేమాభివృద్ధి కూడిక మరి ప్రియమైన దేవుని పిల్లలారా కలుగు చేస్తుంది. అయితే మనం ఇది జరగాలంటే మంచి విశ్వాసం, నమ్మకం, మన వెనక తండ్రి అయిన దేవుడు ఉన్నాడని, కొద్ది వారంగా ఉన్న మరి దేవుడు మనం నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళగలిగినట్లయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలాంటి అసాధ్యమైనటువంటి పనినైనా కానీ సుసాధ్యం చేయగలుగుతాం. అలాంటి ఒక అసాధ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భాన్ని సుసాధ్యంగా మార్చినటువంటి ఒక భక్తుణ్ణి మనం కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేస్తాను, ఎందుకంటే ఇంకా ఇద్దరు మాట్లాడవలసి ఉంది కనుక. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆదికాండం పద్నాలుగో అధ్యాయం. ఇక్కడ ప్రియమైన దేవుని పిల్లలారా, అబ్రహాం గారి సందర్భాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేయటానికి ప్రయత్నం చేస్తాను త్వర త్వరగా. అబ్రహాం గారు తమ్ముడు లోతు మీకు తెలుసు. అబ్రహాము లోతు అన్నదమ్ములు. అయితే వీళ్ళిద్దరు విడిపోతారు. మీరు విడి అదంతా చదవట్లేదని. విడిపోయినప్పుడు, విడిపోవటం అంటే ఇద్దరికి ఇద్దరు కాపర్లకి ఇద్దరు సేవకులకి తగాదాలు వస్తున్నాయని వాళ్ళిద్దరూ అబ్రహాం గారు, తమ్ముడు నువ్వు మన ఇద్దరం ఒక ఒక దగ్గర ఉన్నప్పుడు మనకి ఇలా గొడవలు వస్తున్నాయి మన ఇద్దరి మధ్య, మన ఇద్దరు సేవకుల మధ్య, కనుక మనం నీకు ఏ ఏ వైపు ఏ దిక్కు వెళ్తావో నువ్వు ఎంచుకో కొంచెం దూరం దూరంగా ఉంటే మన మన మధ్య, మన సేవకుల మధ్య తగాదాలు జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది అన్నప్పుడు ఆయన, మీకు అందరికీ తెలుసు ఏం కోరుకున్నాడు ఆయన, ఎటువైపు కోరుకున్నాడు? సొదొమ గొమొర్రాలను కోరుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఈయన మరి అబ్రహాం గారు అక్కడే ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సొదొమ గొమొర్రా రాజుల మీదకి ఇక్కడ కదొర్లాయోమెరు అనేటటువంటి ఆ రాజుతో కలిసి కొందరు రాజులు యుద్ధానికి బయలుదేరి ఈ సొదొమ గొమొర్రా రాజుల మీదకి వస్తారు. ఆ సందర్భాన్ని ఒకసారి త్వర త్వరగా జ్ఞాపకం చేసి ముఖ్య విషయంలోకి వెళ్దాం. చదువుకుందాం పద్నాలుగో వచనం నుంచి.
అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని
ఆహా పద్నాలుగు పద్నాలుగు షీనారు రాజు అమ్మా, ఆది కాండం పద్నాలుగు అని చెప్పాను.
షీనారు
షీనారు రాజైన అమ్రాపేలు, ఎల్లాసరు రాజైన ఆర్యోకు, ఎలాము రాజైన కదొర్లాయోమెరు, గోయిల రాజైన నడు అంటే ఎక్కడికి, ఏంది, ఎలా, మేమేం తినాలి, ఎలా బ్రతకాలనే మాట లేకుండా ఆయన చెప్పిన మాట ప్రకారం వచ్చి అక్కడ దేవుడు చెప్పిన మాట ప్రకారం, ఎందుకంటే దేవుడు మాట వినుట శ్రేష్టమట, శ్రేష్టకరమట. మూడు వందల పద్దెనిమిది మందితో ఆ కాక వికారులు కా మరి కండలు తిరిగినటువంటి యుద్ధ వీరులు, యుద్ధ యోధులు, ఏమండి ఆ యుద్ధ సంపత్తి, యుద్ధ ఆయుధ సంపత్తి కలిగినటువంటి వారు, అధునాతనమైనటువంటి ఆయుధాలు ఉన్నటువంటి వాళ్ళు అనుకోవచ్చు. వారిని మూడు వందల పద్దెనిమిది మంది ఓడించారు. ప్రియమైన దేవుని అబ్రహాం గారు ఓడించారు. అబ్రహాం గారు మరి దేన్ని చూసి, ఏంది ఆయనకు బలం అంటే విశ్వాసం. మూడు వందల పద్దెనిమిది వెనక, పద్దెనిమిది మంది వెనక అబ్రహాం అండు. అబ్రహాము వెనక ఎవరున్నారు? సర్వశక్తిమంతుడైన దేవుడు, సకల చరాచర సృష్టిని ఆరు దినాల్లో సృష్టించి ఆయన కుమారులైన పా మానవుని పాదాల చెంత పెట్టినటువంటి సర్వశక్తిమంతుడు, పంచభూతాలను సృష్టించినటువంటి దేవుడు. ఆ మూడు వందల పద్దెనిమిది వెనక అబ్రహాం ఉన్నాడు, విశ్వాసం కలిగిన, నమ్మకం కలిగినటువంటి అబ్రహాము. ఆ అబ్రహాం గారు వెనక సర్వశక్తిమంతుడైన దేవుడు ఉండి నడిపించాడు. ప్రియమైన దేవుని పిల్లలు, లేకపోతే ఏంటంటే అసాధ్యం అండి, అది అసాధ్యం. మూడు వందల పద్దెనిమిది ఎక్కడ వాళ్ళ వాళ్ళ ముందు ఎక్కడ నిలబడతారు? ఈ మూడు వందల పద్దెనిమిది నిలబ నిలబ నిలబడగలరా? నిలబడలేరు ప్రియమైన దేవుని పిల్లలు. అందుకని ఇందాక శ్రీని గారు ఒక మాట చెప్పారు, బలహీ ఎన్నికలు లేని వారిని ఎన్నుకొని బలవంతుల్ని బలహీనుల చేత ఏం చేస్తారంట?
చదవచ్చు ఒక మాట ఉంటే మీకు నేను రెడీగా ఉంటే.
ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు,
ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచు
బలవంతులైన వారిని సిగ్గుపరుచుటకు
లోకములో బలహీనులైన వారిని దేవుడు
లోకములో దేవుడు ఎవరిని ఎంచుకుంటున్నాట? బలహీనులైన వారు. ఇప్పుడు సంఖ్యాపరంగా, సైన్యపరంగా, బలం పరంగా చూస్తే ఆ అబ్రహాం గారు బలవంతుడా బలహీనుడా? సంఖ్యాపరంగా, సైన్యం పరంగా, శారీరక రకమైనటువంటి బలం పరంగా చూస్తే బలహీనుడే. కానీ ఆ బలహీనతత్వాన్ని దేనితో జయించాడు? విశ్వాసం, నమ్మకం. సర్వశక్తిమంతుడైన దేవుడు నా వెనక ఉండాలి. అసలు అనుమానమే రాలేదండి. మూడు వందల పద్దెనిమిది వేసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాడండి. వెళ్ళిపోయి ఆ వాళ్ళందరినీ ఓడించి మళ్ళీ అక్కడికి ఏదైతే తీసుకుపోయి దాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ తిరిగి తీసుకొని వచ్చాడండి. వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ స్త్రీలని, వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చి ఇంకో విశ్వాసంలోనే మనకు ఆదర్శవంతమైన విశ్వాసులు తండ్రే కాదు, సిరిని ఎడంకాలితో పక్కకు నెట్టేసినటువంటి అబ్రహాం గారు. సిరికి దాసుడువా నువ్వు దేవునికి దాసుడు అంటే ఆ విషయంలో కూడా ఇది అయిపోయిన తర్వాత, యుద్ధం అయిపోయిన తర్వాత అంద అబ్రహాం పోయి గెలిచి వచ్చిండన్న సంగతి తెలిసిపోద్ది ఎవరికి? సొదొమ గొమొర్రా రాజులకి. వచ్చేసారు మళ్ళా ఎవరి దగ్గర? అబ్రహాం దగ్గరికి ఎదుర్కొన్నారు. ఎదుర్కొని వచ్చి ఆయన దగ్గర, అయా నీవు ఆ సందర్భంలో నీకు కిందకి పోతే ఉంటుంది, నీవు మరి యుద్ధాన్ని జయించి వాళ్ళని ఓడించి వచ్చి మా మా వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పావు కనుక ఈ సంపద అంతా నువ్వు తీసుకొని ఆయన ముందు పెట్టాడు. ఇటు నుంచి మెల్కీసెదెకు రొట్టె ద్రాక్షారసం తీసుకొని వచ్చాడండి. ఇక్కడ రెండు కనపడుతున్నాయి. ఇటు సంపద, సంపద, రాజ్యం, అవసరమైతే రాజు కావడానికి కూడా అవకాశం ఉంది అవి అనుకుంటే. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఇటు వచ్చి ఎవరు వచ్చారు? ఇటు రొట్టె ద్రాక్షారసం తీసుకొని వచ్చాడు. మరి ఎటు ఎటు ఆయన వెళ్ళిపోవాలి ఇప్పుడు? ఆయన విశ్వాసం ఎటు? సంపద వైపా? ప్రధాన యాజకుడైనటువంటి మెల్కీసెదెకు వైపా? అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ సంపదని, సంపద గురించి మాట్లాడుతున్నటువంటి మాట కిందకు పోతే ఉంటుంది. అది ఒకసారి చదివితే ముగించేస్తాను. ఆ సొదొమ రాజు మనుషులను నాకిచ్చి అయ్యా ఆస్తిని నువ్వు తీసుకో అని అబ్రహాంతో చెబుతున్నాడు.
మనుషులను నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకోమని అబ్రాహాముతో చెప్పాను.
మనుషులు నాకు ఏదైతే మళ్ళీ చేయించుకొని తీసుకొచ్చావో నా ప్రజలందరూ నాకు ఇచ్చేసేయి, అక్కడి నుంచి తీసుకొచ్చిన మళ్ళీ మన సంపదను మాకు తీసుకొచ్చావు కదా, ఆ సంపదను మాత్రం నువ్వు తీసేసుకో అన్నప్పుడు అబ్రహాం గారు ఏమంటున్నాడు?
నేనే అబ్రహామును ధనవంతునిగా చేసితినని
నేను అబ్రహామును నేను అబ్రహామును ధనవంతునిగా చేశావని నీవు చెప్పకుండునట్లు.
నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనను
ఇదిగో ఆ సొదొమ గొమొర్రా రాస్తూ నూలు పోగైనను, ఇదిగో చెప్పుల వారైనను, నీ వాటిలో ఏదైనను నేను తీసుకొనను.
చెప్పుల వారైనను వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమును
ఏమని ఆ ప్రమాణం చేస్తున్నాడు చూడండి. తీసుకోనని ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడును ఆ దేవుడనైన యెహోవా ఎదట నా చెయ్యెత్తి ప్రమాణం చేస్తున్నాను రాజా, నీ సంపద నాకు అవసరం లేదు, నీ రాజ్యం నాకు అవసరం లేదు.
భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడును సర్వోన్నతుడును దేవుడనైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణం ప్రమాణం చేసి.
ఒకవేళ అవి నేను తీసుకుంటే నువ్వేమంటావో తెలుసా, రేపు నేనే అబ్రహాముని గొప్పవాడిగా, ధనవంతుడిగా, లేకపోతే రాజునిగా చేశానని నువ్వు రేపు, నువ్వు కాదు దీనికి కారణం, నువ్వు రేపు అంటావు, నువ్వు కాకపోయినా కానీ నువ్వు రేపు అంటావు, ఈ సంపదలో నేను పాలు పొందులు పొందితే, నేను తీసుకుంటే అది నువ్వు నాకు ఇచ్చేది కాదు, నువ్వు ఇచ్చింది కాదు, సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు ఇచ్చినదని తృణప్రాయంగా ఆ సంపదనే పక్కన పెట్టేశాడు. మెల్కీసెదెకు తీసుకొచ్చినటువంటి ఆ రొట్టె ద్రాక్ష రసాన్ని మాత్రమే తీసుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, తీసుకొని ఆయన చేత ఆశీర్వదింపబడి సకల ఆశీర్వాదాలకు కారణభూతుడయ్యాడు అబ్రహాం. ప్రియమైన దేవుని, కొద్ది మందితో కొద్ది మందితో ఇది సాధ్యమైంది. కొద్ది మందితో సాధ్యమైందంటే ఆ సాధ్యానికి కారణం ఆయన విశ్వాసం, ఆయన నమ్మకం. నిరీక్షణలకు ఆధారం లేని కాలంలో దేవుణ్ణి అంతగా నమ్మి ముందుకు అడిగేసిండు. ముందుకు అడిగేసిన ప్రతి అడుగులో ఆయన దేవుడు ఆశీర్వదించాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయనకి ఇచ్చిన మహా గొప్ప ఆశీర్వాదం విశ్వాసులకు తండ్రి. ఇప్పుడు మనమంతా మనందరికీ తండ్రి ఎవరు? అబ్రహాం గారు. ప్రియమైన దేవుని పిల్లలారా, కొంచెంతో ఎంతటి కార్యాన్నైనా ఆ కొంచెంలో బలమైన విశ్వాసం దాగి ఉండాలి, బలమైన నమ్మకం. దేవుడే సర్వశక్తిమంతుడు, ఆయన నన్ను ఆ ఎలాంటి పనినైనా చేయించగలడు, ఎందులోనైనా విజయాన్ని నాకు ఇవ్వగలడు అనే గొప్ప నమ్మకం విశ్వాసంతో ముందుకెళ్ళాడు.
విజయాన్ని శ్రవి చూసిండు. ఇప్పుడు మనం కూడా ఒక టీమ్గా, అది చిన్నదో పెద్దదో, అనుభవం ఉందో లేదో, ఒక బలమైనటువంటి విశ్వాసం, బలమైన నమ్మకం, ఇంతకంటే బలమైనటువంటి చిత్తశుద్ధి కలిగి ముందుకు వెళ్ళగలిగితే, వీటిల్లో మనం నమ్మకంగా ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు మనకి ఇదిగో ఈ ప్రయాణ, ఈ పరిచర్య, ఈ పరిచర్యలో మనందరం కలిసి జరిగించబోయే పరిచర్యలో మనకు ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాడు. పరిచర్య విస్తృతం చేయబడుతుంది. మనకిచ్చినటువంటి విశ్వాస పరిణామాన్ని బట్టి, మనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి పంచుకుందాం, జ్ఞానాన్ని పంచుకుందాం, మరి ప్ర ప్రచురపరుద్దాం, నూతన ఆత్మల్ని ఆకర్షింపజేద్దాం. మరి ఈ ఎన్నో సెంటర్లను ఏర్పాటు చేయడానికి చూద్దాం. మన మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతను చక్కగా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకు వెళదాం. అబ్రహాం లాగే మనం విజయాన్ని పొందుకుందాం. బలా నమ్మకమైనటువంటి మా మంచి దాసులైనటువంటి పిల్లలు వంగవీడు, గొల్లపూడి, రాపల్లి, మడుపల్లి, జిలుగుమాడులో కూడా నా బిడ్డలు ఉన్నారు, నమ్మకమైన పిల్లలు ఉన్నారు. నా పరిచర్య వారంతం వరకు జరిగిస్తారని నమ్మకాన్ని దేవుని కలుగు చేద్దాం. మనందరం అలా ముందుకు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మరి ఈరోజు తొలి మెట్టుని విజయవంతంగా మరి ముగించుకోబోతున్నాం. ఇంకా మాట్లాడటానికి మరి పెద్దలున్నారు కనుక ఈ కొద్ది మాటలు మనందరి వినికిళ్ళు దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. మన ఈ పరిచర్య ధర్మమును దేవుడు ముందుకు ధైర్యంతో, బలంతో, శక్తితో, విశ్వాసంతో మనందరినీ ముందుకు నడిపించునుగాక. ఈ సంఘం, మన సంఘాలకు క్షేమాభివృద్ధి దేవుడు కలిగించునుగాక. ఆమేన్. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, మరి చేరువచ్చిన మీరందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.